Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చానండి. అండ్ అది కూడా చాలా ఈజీ ప్రాసెస్లో ఇంట్లో తినడానికైనా లేదంటే లంచ్ బాక్సెస్కైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ అలానే అందరికీ ఈ మధ్య Vitamin D అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ వెజిటేబుల్ని మీరు ఎలా తీసుకున్నా కూడా సరే అండి, కనీసం అట్లీస్ట్ వీక్కి ఒక్కసారి తీసుకున్నా కూడా మనం Vitamin D లోపాన్ని లేకుండా చేసుకోవచ్చండి. సో ఇంకా ఎక్కువ మాటలు లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. అండ్ అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక బౌల్ తీసేసుకొని టూ కప్స్ రైస్ని ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను అండి. అండ్ ఈ రైస్ వచ్చేసరికి నార్మల్ రైసే అండి, అంటే రోజు మనం ఫుడ్లో ఏదైతే తీసేసుకుంటామో అదే రైస్ని తీసుకున్నాను అనమాట. జస్ట్ ఒకసారి క్లీన్ చేసేసి వాటర్ యాడ్ చేసేసి పక్కన పెట్టుకుంటున్నాను అండి. లేదంటే మీరు బాస్మతి రైస్నైనా కూడా తీసేసుకోవచ్చు. అండ్ ఇలా రైస్ని కడిగేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కావాల్సిన వెజ్జీస్ని తీసుకుంటున్నాను అండి. ఇందులోకి ఒక టూ ఆనియన్స్ అండ్ అలానే టూ టొమాటోస్, ఒక క్యాప్సికమ్ అండ్ అలానే ఒక బాక్స్ ఫుల్ మష్రూమ్స్ని తీసుకుంటున్నాను అండి. అండ్ అలానే ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా చాప్ చేసేసుకొని ఇలాగ ప్లేట్లోకి యాడ్ చేసేసుకొని ఉంచుకున్నానండి. అలానే స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఇందులోకి నెయ్యిని యాడ్ చేసేసుకుంటున్నాను అండి. అండ్ మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, మన ఛానల్లో అయితే ఏ రైస్ ఐటమ్ యాడ్ చేసినా కూడా నేను అంటే ఏ రైస్ ఐటమ్ ప్రిపేర్ చేసినా కూడా ఏంటంటే నేను కొంచెం నెయ్యి అండ్ అలానే కొంచెం నూనెని ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకొని యూస్ చేసుకుంటా అండి. ఎందుకంటే ఓన్లీ ఆయిల్ యూస్ చేసిన దానికంటే కూడా ఇలా నెయ్యి అండ్ అలానే నూనె యూస్ చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. అండ్ ఇలాగా నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి కొన్ని జీడిపప్పుని యాడ్ చేసేసుకుంటున్నానండి. అండ్ ఇవి నెయ్యిలో మంచి స్మెల్ వచ్చి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు కూడా చక్కగా వేయించేసుకొని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. సో ఇవి వేగిపోయాక మనం వీటిని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ని యాడ్ చేస్తున్నానండి. అండ్ మీరు డైలీ ఏ ఆయిల్ అయితే యూస్ చేసుకుంటారో అదే యూస్ చేయొచ్చండి. అండ్ నేనైతే ఇక్కడ గ్రౌండ్నట్ ఆయిల్ని తీసుకున్నాను అనమాట. సో ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మసాలా దినుసులన్నింటినీ కూడా యాడ్ చేసాయండి. చెక్క, లవంగం అండ్ అలానే ఇలాచి, కొంచెం నల్ల జీలకర్ర, సో షాజీరా అన్నీ కూడా యాడ్ చేశాను అనమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా వీటిని పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకుంటూ ఉండాలండి. సో ఇలా పచ్చివాసన పోయే వరకు మనం వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసిన తర్వాత ఇది కూడా చక్కగా ఒక టూ మినిట్స్ పాటు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. అండ్ ఇది కూడా వేగిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి చాప్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని కూడా ఇలాగా యాడ్ చేసేసుకోవాలండి. అండ్ ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా వీటన్నిటిని కలుపుకొని కూడా పీసెస్ అన్నీ సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కూడా మనం చక్కగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మనం వీటిని కుక్ చేసేసుకోవాలండి.
సో ఇలా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని ఇలా నేను పచ్చి టొమాటోని ప్యూరీగా యాడ్ చేసేసుకొని ఇందులోకి యాడ్ చేస్తున్నానండి. యాక్చువల్లీ టొమాటో ఏంటంటే ఓన్లీ ఫ్లేవర్ కోసం మాత్రమే యాడ్ చేశానండి. అందుకే ఓన్లీ ఒక టొమాటోని ఇలా బ్లెండర్లో వేసేసి చక్కగా దాన్ని ప్యూరీ ప్రిపేర్ చేసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నానండి. అండ్ ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలాగా కొంచెం కుక్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా ఇలాగా యాడ్ చేసేసుకోవాలి. అండ్ మష్రూమ్స్ని ఇలా స్లైసెస్గా యాడ్ చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే అప్పుడు చూడ్డానికి కూడా కొంచెం లుక్ అనేది బాగుంటుందని చెప్పేసి నేను ఇలాగా కట్ చేసేసుకున్నాను. సో ఇలా మష్రూమ్స్ని కట్ చేసుకున్న తర్వాత ఒకసారి టూ మినిట్స్ పాటు మనం చక్కగా కలిపేసుకొని మష్రూమ్స్ కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు కూడా మనం కుక్ చేసేసుకోవాలండి. అండ్ ఈ మష్రూమ్స్ కూడా త్వరగానే కుక్ అయిపోతాయి. ఎందుకంటే ఆ కొంచెం ఎంత లేదన్నా దానిలో వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం త్వరగానే కుక్ అయిపోతాయి అన్నమాట. సో ఇలాగా మష్రూమ్స్ కూడా కుక్ అయిపోయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న క్యాష్యూస్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని చక్కగా ఒక రెండు నిమిషాల పాటు మనం దీన్ని కంబైన్ చేసుకుంటూ ఉంచాలండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే వెజ్జీస్కి సరిపడా సాల్ట్ మాత్రమే యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే మనం రైస్ ఐటమ్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి రైస్ని యాడ్ చేసిన తర్వాత ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటాను అనమాట. సో ఇలా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కొంచెం క్రష్ చేసిన ధనియాలని అండ్ అలానే కొంచెం జీరా పౌడర్ని అండ్ దాంతోపాటు కొంచెం గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. అండ్ ఇవన్నీ కూడా ఇంట్లో ప్రిపేర్ చేసిన పౌడర్సే అండి. నేను ముందే ప్రిపేర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటాను అనమాట. సో ఎప్పుడు ఏ ఐటెం ప్రిపేర్ చేయాలన్నా కూడా ఏంటంటే త్వరగా అయిపోతుంది అండ్ అలానే టైం ఎక్కువగా కూడా పట్టకుండా ఉంటుంది. సో ఇలాగా అన్నిటినీ యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కారాన్ని యాడ్ చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం మష్రూమ్ రైస్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఆ మష్రూమ్స్ అనేవి కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటాయి అన్నమాట. సో అందుకని చాలా కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే కారాన్ని యాడ్ చేసుకొని ఇలా అన్నిటినీ కూడా చక్కగా కలుపుకొని ఒక టూ టు ఫైవ్ మినిట్స్ పాటు చక్కగా కుక్ చేసేసుకోవాలండి. అండ్ ఇలా కుక్ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. అండ్ రైస్ని కూడా ఇక్కడ టూ బౌల్స్ ఫుల్ రైస్ని యాడ్ చేసేసుకుంటున్నాను అండి. అంటే ఇంట్లో ఉండే మనుషులు ఎంతమంది అయితే మనకి మెంబర్స్ ఉన్నారో దాన్ని బట్టి నేను ఇక్కడ రైస్ని యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. సో టూ బౌల్స్ ఫుల్గా రైస్ని యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే సాల్ట్ మొత్తం మనం వెజ్జెస్ యాడ్ చేసినప్పుడు యాడ్ చేస్తే వెజ్జెస్ కొంచెం ఉప్పగా ఉంటాయి. సో అందుకని కొంచెం రైస్ యాడ్ చేసిన తర్వాత కూడా నేను సాల్ట్ని యాడ్ చేసేస్తాను అనమాట. సో ఇలా సాల్ట్ని యాడ్ చేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని పెట్టుకోవాలండి. ఈ రైస్ అంతా కూడా వెజిటేబుల్స్కి మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కంబైన్ చేసేసుకొని ఉంచుకోవాలండి. అండ్ మనం ఎప్పుడైనా సరే ఏ వెజిటేబుల్ అయినా సరే ఎవరికైనా ఇష్టం లేదు అంటే చక్కగా ఇలా రైస్ ఐటమ్స్లోకి యాడ్ చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చక్కగా ఈజీగా తినేస్తారు, అలానే ఇష్టంగా కూడా తినేస్తారు. అండ్ చూసారు కదండి, ఇలాగా రైస్ ఐటమ్స్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. అలానే వీడియోలోని ఏ రెసిపీ అయినా సరే కొంచెం నచ్చితే లైక్ చేయొచ్చు కదా.
అండ్ కొంచెం హంబుల్ రిక్వెస్ట్ అండి, నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని షేర్ చేయండి. అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినా ఉంటే ప్లీజ్ ఫాలో అవ్వండి. అలానే పక్కన బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. Thank you for watching. Signing off me Bharati.